జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం అందరికీ నమస్కారం గౌరవీయులు పెద్దలు పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమానికి నల్లగొండ క్లాక్ సెంటర్ లో క్లాక్ టవర్ లో ఈ గడియారం సెంటర్ లో నాయకత్వం వహిస్తున్న జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరులు మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారికి గౌరవనీయులు ఈరోజు వీరోచితంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా మనకు పర్మిషన్ లేకుండా అడుగడుగున అడ్డుకున్నా అవన్నీ కూడా ఎదుర్కొని ఈరోజు రైతుల పక్షాన పోరాటం చేస్తున్న నల్లగొండ ముద్దుబిడ్డ మీ అందరికీ ఆప్తుడు సోదరుడు కంచర్ల దీపాల రెడ్డి అన్నగారు గౌరవనీయులు పెద్దలు గత పది సంవత్సరాలుగా నల్లగొండ జిల్లాని తన సమర్థ జగదీశే రెడ్డి గారికి వేదికపై నాశనులైన గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు రాష్ట్రంలో నాలుగు వందల రోజుల్లో నాలుగు వందల పది నాలుగు వందల పది మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతుల స్థితిగతులు చూసి కాంగ్రెస్ పార్టీ మోసాన్ని చూసి పెద్దలు కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న నిరంజన్ రెడ్డి గారి నేతృత్వంలో రైతు స్థితిగతుల అధ్యయన కమిటీ వేస్తే ఈరోజు ఆ కమిటీ సభ్యులు మొత్తం నిరంజన్ రెడ్డి గారితో సహా అందరు కూడా వచ్చున్నారు వారందరికీ నిరంజన్ రెడ్డి గారికి వారి మొత్తం సభ్య బృందానికి స్వాగతం శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు గౌరవనీయులు పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైన పెద్దలు శ్రీ శ్రీకొండ మసూనాచారి గారికి మరొక మాజీ మంత్రి వర్యులు సోదరి శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు అదే విధంగా వేదిక పైన ఉన్న గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న మహమ్మద్ మహమూద్ అలీ గారు జిల్లాలో ఉన్న ప్రస్తుతం ఒకే ఒక్క శాసన మండలి సభ్యులు మా ఎంసీ కోటిరెడ్డి అన్న గారు అదే విధంగా మాజీ శాసన సభ్యులు అందరు ఉన్నారు చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు గౌరవనీయులైన ఎమ్మెల్యేలు ఉన్నారు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఈ రోజు నల్లగొండ పట్టణంలో అడుగు పెట్టంగానే ముందు మహాత్మా గాంధీ యూనివర్సిటీ దగ్గర పిల్లలందరూ వచ్చినారు దాదాపు ఒక మూడు నాలుగు వందల మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి అన్న కేసీఆర్ ఉన్నప్పుడు మాకు బ్రహ్మాండంగా ఇక్కడ వసతులు ఉండేది కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గొడ్డుకారంతో అన్నం పెట్టే దుస్థితి వచ్చిందన్నా మీరు రావాలా అంటే తప్పకుండా రెండున్నర గంటలకు మీ క్యాంపస్కి అని వారికి చెప్పిన చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ముందుకు వస్తా ఉంటే అక్కడ దప్పిన ఐటీ టవర్ కనపడ్డది మరి అందులో వెంకటరెడ్డి వచ్చినాక ఎవరన్నా ఉన్నారో లేకపోతే తాగుబోతులు అడ్డా అయిందో నాకు తెలియదు కానీ మొత్తానికైతే కలదప్పింది ఐటీ టవర్ కొద్దిగా ముందుకు రాగానే కాకపోతే ఆ ఎన్టీ రామారావు గారు తారక రామారావు గారు విగ్రహం నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా నేను నిజంగా చెప్తా ఉన్నా ఊరికే చెప్పట్లేదు అక్కడి నుంచి ఇక్కడి వరకు జులూసు చూస్తుంటే నాకు ధర్నాకు వచ్చినట్టు లేదు నాకు నిజంగా మళ్ళీ కేసీఆర్ గారు గెలిచి ముఖ్యమంత్రి అయినారు మన ప్రభుత్వం వచ్చింది మన భూపాల్ రెడ్డి తిరిగి ఎమ్మెల్యే అయిందన్నంత గొప్పగా బ్రహ్మాండంగా ఈరోజు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక విజయోత్సవ ఊరేగింపు చేసినట్టు మరి ఇక్కడికి వచ్చినాకనైతే తొక్కిసలాట జరిగే పరిస్థితి అనివ్వండి ఇక్కడికి వచ్చినాక అట్లాంటి పరిస్థితి అందుకే నేను అంటా ఉన్నా ప్రపంచంలో ఏ శక్తి ఏ శక్తి కూడా ప్రజాశక్తి కంటే గొప్పది కానే కాదు అది అది రుజువు చేసిన గడ్డ అది రుజువు చేసిన గడ్డ ఈ పోరాటాల గడ్డ నల్లగొండ అనే మాట నన్ను మీకు గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు కాదు ఇలా ఉన్న వాళ్ళు కొత్త కొత్తగా మేమేదో సామ్రాజ్యానికి అధిపతులు అయిపోయినాం చక్రవర్తులు అయిపోయినాం రారాజులు అయిపోయినాం అని విర్రవీగుతున్న వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది ఒకనాడు బండెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లు కొడతావు కొడుకో నైజాము సర్కరుడా అని ఆనాడున్న నియంత్రణ నిలదీసిన గడ్డ నల్లగొండ అందుకే పోరాటానికి స్ఫూర్తి అయిన నల్లగొండ గడ్డకు వందనం ఇక్కడికి పిచ్చేసిన ప్రతి నల్లగొండ రైతు బిడ్డకు శిరస్సు మంచి పాదాభి వందనం కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలోనే ఇక్కడికి వచ్చేటప్పుడు మా సోదరుడు రసమై బాలకృష్ణ గారు గుర్తు చేస్తా ఉండే అన్న ఒక్క మాట చెప్పాల నువ్వు తప్పకుండా యాద్ చేయాలి అన్నాడు ఏందన్నా అంటే చెప్పినాడు అన్న ఒకనాడు కేసీఆర్ గారు స్వయంగా పాట రాసిండే పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితమేమి లేకపాయే పాలమూరు నల్లగొండ పంటలన్నీ ఎండిపాయే అంటూ కేసీఆర్ గారే స్వయంగా కలం పట్టుకొని మరి మన నల్లగొండ దుస్థితి గురించి వర్ణించి ఆనాడు జలసాధన ఉద్యమంలో రెండు వేల రెండు మూడో సంవత్సరంలోనే పాట రాసిండు అని అన్న చెప్పిండు అనగానే పక్కనే నిరంజన్ రెడ్డి గారు అందుకొని అదేమంటావు బాలకిషన్ అక్కడ ఉండే ఫ్లోరైడ్ పరిస్థితి గురించి కూడా కేసీఆర్ గారే పాట రాసింది కదా బ్రహ్మాండమైన పాట రాసిండు సూడు సూడు నల్ల గుండ గుండె నిండా ఫ్లోరైడ్ బండ అంటూ ఇక్కడ కాళ్ళు చేతులు నడుమొంకర పోయిన లక్షలాది మంది గురించి కూడా కేసీఆర్ గారే రాసింది కదా అని చెప్పి నిరంజన్ రెడ్డి గారు వెంటనే అందుకున్నారు ఇవాళ కొంతమంది తెలిసి తెలివని మూర్ఖులు తెలిసి కూడా తెలియకుండా అజ్ఞానంతో మాట్లాడుతున్న వాళ్ళకు ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది మొన్న అసెంబ్లీలో ఒక మంత్రి గారు అడుగుతాడు ఏం చేసిండు కేసీఆర్ నల్లగొండ కని అడిగిండు నేను గుర్తు చేస్తా ఉన్నా ఆ మంత్రి గారికి నల్లగొండ జిల్లా ముద్దు బిడ్డలందరికీ ఇక్కడికి వచ్చిన రైతు బిడ్డలందరికీ ఏం చేసిండు తెలంగాణను కేసీఆర్ అంటే భారతదేశంలోనే పంజాబ్ ను హర్యానాను తలదన్ని వరి బండించే విషయంలో భారతదేశంలోనే తెలంగాణను నెంబర్ వన్ చేసిండు కేసీఆర్ తెలంగాణ భారతదేశానికి నెంబర్ వన్ అయితే మొత్తం తెలంగాణలో నల్లగొండ జిల్లా వరిధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ చేసిండు కేసీఆర్ అనే మాట గుర్తు చేస్తా ఉన్నా ఎట్లా చేసిండు మరి ఎట్లా చేసిండు అంటే ఎన్నడు కూడా మీ టైలెండ్ గ్రామాలకు ఆ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద ఉన్న తుంగతుర్తి కావచ్చు కోదాడ కావచ్చు సూర్యాపేట కావచ్చు ఎన్నడూ నీళ్లు వచ్చేది కాదు విధంగా ఎన్ఎస్పి కింద కూడా ఎన్నడూ టైలెండ్ గ్రామాలకు నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు కానీ కృష్ణలో గోదావరిలో ప్రతి ఒక్క నీటి బొట్టును ఒడిచిపెట్టి అటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతున్న పథకం కట్టినా ఇటు ప్రపంచమే ఆశ్చర్యపడే స్థాయిలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా చివరి మడి వరకు చివరి తడి వరకు నీళ్ళు ఇచ్చిన రైతు బిడ్డ రైతు నాయకుడు కేసీఆర్ గారు అనే మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా ఇవాళ ఎవరెవరో రావచ్చు ఏదేదో మాట్లాడచ్చు వస్తుంటే మా చిరుమర్తి లింగయ్య గారు పెద్ద కాపర్తులు ఆపిండి లింగయ్య గారు ఆపి అన్నా జెండా ఇగిరేష్ పోనుడు జెండా అగిరేష్ గారి పోయి నేను పోతే అక్కడ ఒక రైతున్న వచ్చినాడు వచ్చి అన్న ఒక మాట అక్కడ చెప్పు నల్లగొండలా అన్నాడు ఏం చెప్పాలి అంటే ఏం లేదన్నా మేమందరం కూడా నల్లగొండ జిల్లాలో పాలిచ్చే ఆవును వద్దనుకొని తన్నే దున్నపోతులు తెచ్చుకున్నాం అందుకే మాకు కర్మ పట్టింది అని చెప్పమన్నాడు ఆయన చెప్పింది నేను చెప్తే నేను పెద్ద కాపరికి రైతు చెప్పిన మాట నేను చెప్తున్నాం పాలిచ్చే ఆవును వద్దనుకొని మరి ఇవాళ ఎగిరెగిరి తంతులు దున్నపోతులను తెచ్చుకొని మీద పెట్టుకున్నాం పెట్టుకుంటే ఏమొచ్చింది మీరు చూస్తున్నారు నిన్నదాక మొన్న ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పిండు ఏమన్నారు ఇరవై ఆరు జనవరి రాత్రికే పన్నెండు గంటలకే టీ టకీ మీరు అన్నాడు పెద్ద టకీ టకీ మరి పెద్ద వ్యాపారా పన్నెండు సార్లు కదా కేసీఆర్ ఇచ్చింది యాసంగికి వానకాలానికి లెక్క పెట్టుకుంటూ పోతే ఆ రేళ్ళు నిరాటంకంగా మీరు అడగాల్సిన అవసరం లేకుండా ఎన్నికల్లో మీ ఓట్ల కోసం జూటా మాట చెప్పకుండా కేసీఆర్ గారు ఆనాడు రైతుల మీద ఉన్న ప్రేమతో ఒకవైపు రుణమాఫీ చేయంగానే ఇక ఈ పైసలు ఖచ్చితంగా మళ్ళీ రైతులకు వెయ్యాలని చెప్పి ఆనాడు రెండు వేల పదిహేడు సంవత్సరంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతు బంధు పథకం పెట్టింది ఆ ఒక్క రైతు బంధు పథకంలోనే కేసీఆర్ గారి ప్రభుత్వం మీ ఖాతాల్లో వేసింది కోట్ల రూపాయలు పదకొండు విడతలు కానీ మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా డెబ్బై మూడు వేల కోట్లు వేసినప్పుడు కేసీఆర్ గారు ఎన్నడూ ఇట్లాంటి విన్యాసాలు చేయలే టీ మనబడతాయని డైలాగులు కొట్టలే కానీ తెల్లారు ఫోన్ తీయంగానే బ్రహ్మాండంగా రైతుల ఖాతాల్లో టింగు టింగు అనుకుంటా రైతు బంధు బ్రహ్మాండంగా డబ్బులు పడేది కానీ ఈ ముఖ్యమంత్రి ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎవరు మీకు కొత్త వాళ్ళు కాదు నిజానికి యాభై ఐదేళ్ళు చూసిన వాళ్ళే నల్లగొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో తాగునీటికి ఇబ్బంది అయ్యి ఆఖరికి మన పిల్లల బొక్కల్లో మూల చచ్చిపోయేటందుకు కారణమే కాంగ్రెస్ నల్గొండ జిల్లా బిడ్డలు జీవత్సరాలుగా మారిందంటే దానికి కారణమే కాంగ్రెస్ నల్లగొండ రైతులు అవస్థపడ్డారంటే దానికి కారణమే కాంగ్రెస్ అందుకే మిమ్మల్ని మోసం చేయడానికే కొత్త కొత్త మాటలు కొత్త కొత్త వేషాలు వేసుకొని కొత్త సీసాలో పాత సారా అన్నట్టు మళ్ళా బయలుదేరినారు ఎన్నికలకు ముందు చెప్పిన మేము వచ్చి మీకు అన్నాడు అన్నా కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అంటారు యాది పెట్టుకోండి అని నేను చెప్పిన విధంగా పెద్దలు కేసీఆర్ గారు ప్రతి నియోజకవర్గంలో చెప్పిండ్రు చెప్పింది రాలేదా ఈవేళ రైతు బంధు సంవత్సరం దాటిపోయింది పద్నాలుగు నెలలైంది రూపాయి ఇవ్వలేదు రైతు బంధు మొట్టమొదటిసారి అన్నాడు కేసీఆర్ ప్రభుత్వమే ఎలక్షన్ల ముందు ఇద్దామని పెడితే ఆ రోజు రేవంత్ రెడ్డి ఉత్తరం రాష్ట్ర ఆపిండు ఉత్తరం రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కు ఆపిండు ఇప్పుడు రైతు బంధు పైసలు వేస్తే మళ్ళా రైతులు కేసీఆర్ కి ఓట్లేస్తారు ఆపాలి అని చెప్పి ఆపితే అప్పుడు మనం పైసా పైసా జమ చేసి పెట్టిన ఏడు వేల ఆరు వందల కోట్లు అట్లే ఆగిపోయినాయి ఎలక్షన్ అయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ ముందు సహజంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో నాట్లేసేటప్పుడు రైతు బంధు పడుతున్నాయి కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకసారి మాత్రమే రైతు బంధు పడుతుంది ఎప్పుడది నాట్లప్పుడు కాదు ఓట్లప్పుడు పడుతుంది పార్లమెంట్ ఎలక్షన్ నుండి ఒకసారి వేసినట్టు చేసిండు అది కూడా మనం దాచిపెట్టిన పైసలే ఆ రోజు ఏడు వేల ఆరు వందల కోట్లు అది వేసిండు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎంపీటీసీ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి మళ్ళా ఓట్లు దొబ్బుకోవాలి కదా అందుకే కొత్త డ్రామా జనవరి ఇరవై నాలుగు మొదలవుతుందట మార్చి ముప్పై ఒకటి దాకా సాగుతుందట ఒకసారి గుర్తుపెట్టుకోండి మార్చి ముప్పై ఒకటి అన్నాడు కానీ ఏ సంవత్సరమో చెప్పలే మళ్ళా డబ్బల ఓట్లు ఓటక నేను చెప్పినా అంటాడు ఎందుకంటే మీకు యాదికుండాలి పెద్ద పెద్ద మాటలు చెప్పిండు ఎలక్షన్ల ముందు నాడు ఏమన్నాడు యాదుకుందా ఎవరైతే కేసీఆర్ గారితో రుణమాఫీ పొందినరో వాళ్ళందరూ ఎంబడ ఊరుకుండ్రి ఎంబడ ఉండ్రి ఎంబడ బ్యాంకు పోండి రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తనే ఉన్నా రాంగనే డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ జన్మదినం సాక్షిగా ఒకటే సంతకం పెడతా ఏక కాలంలో రుణమాఫీ చేస్తా అన్నాడు మరి ఇలా ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు పదిహేను నెలలైంది జరిగిందా రుణమాఫీ జరిగిందా జరగలేదా గట్టిగా చెప్పండి కదా జరిగిందా జరగలేదా ఏ ఊర్లో కూడా చారాన కూడా రుణమాఫీ రాలేదు అందుకే నేను అడిగిన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి బయట మురుగుడు కాదు దమ్ముంటే ఇక్కడ మాట్లాడు ఏ ఊరుకు పోదామో పోదాంపా నీ సొంత ఊరు కొండారెడ్డి పోదామా మీ సొంత నియోజకవర్గం పోదామా ఏ ఒక్క ఊర్లో వంద శాతం మంది రైతులు కూర్చొని మాకు రుణమాఫీ అయిందని రాసిస్తే అక్కడనే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి చెప్పిన అసెంబ్లీలో కానీ నోరు తెరవాడు మాట మాట్లాడాడు అటు చూస్తాడు ఇటు చూస్తాడు తప్ప నోరు తెరవాడు రుణమాఫీ అన్నాడు అది చేయలే మొట్టమొదటి వారంలోనే మీటింగ్ పెట్టినారు డిసెంబర్ ఇరవై మూడులో లో మీటింగ్ పెట్టినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క బ్యాంకు లో వాళ్ళందరినీ బ్యాంక్ బ్యాంకు వాళ్ళందరూ ఏం చెప్పిండు సార్ నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి రుణమాఫీ చేయాలంటే చేసేద్దామన్నాడు డైలాగ్ కొట్టిండు సరిగ్గా వారం రోజుల తర్వాత జనవరిలో రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పినాడు ఏమన్నాడు ఏముందా ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇచ్చేయొచ్చు ఏముంది అన్నాడు నలభై తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల కోట్లు వారం రోజులనే ఎగిరిపోయినాయి ఆ తర్వాత సరిగ్గా నెల తర్వాత మళ్ళొక మీటింగ్ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు అని మళ్ళొక తొమ్మిది వేల కోట్లు మళ్ళా మింగేసింది ఆడికెళ్ళి వెంటనే కేబినెట్ మీటింగ్ జూన్ లో క్యాబినెట్ లో ముప్పై ఒక్క వేలు కాదు ఇరవై ఆరు వేల కోట్లే అని చెప్పి బడ్జెట్ లో కూడా ఇరవై ఆరు వేల కోట్లు అని పెట్టినారు కానీ ఈ రోజు వరకు మొత్తం ఇచ్చిన ఎన్ని పైసలు అంటే పదకొండు పన్నెండు వేల కోట్లు కూడా దాటలేదే ఇది వాస్తవం అందుకే నేను అంటున్నా నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లలో చారాన కూడా ఇవ్వాలకి కూడా ఇరవై ఐదు శాతం కూడా రుణమాఫీ కాలేదు అందుకే గ్రామ సభలకు పోతే రైతులు ఎక్కడికక్కడ మీరుగా తీస్తున్నారు అడుగుతున్నారు ఏమాయ కొడుక రుణమాఫీ అంటే సమాధానం లేదు ఏమాయ ఆరు గ్యారంటీలు అంటే సమాధానం లేదు ఆ రోజు మాట్లాడింది పెద్ద పెద్ద మాటలు ప్రతిపక్షంలో కేసీఆర్ రెండు పంటలకే ఇస్తున్నాడు రైతు బంధు నేను మూడు పంటలకు ఇస్తాను మూడు పంటలకు ఇస్తా అన్నాడు మగవాడు మరి ఇవాళ ఏమైంది మూడు కాదు ఒక పంట కిచ్చనికే కింద మీద కింద మీద అవుతా ఉన్నాడు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు పడ్డా పదిహేను వేలు ఎవరికన్నా ఇవాళ మాట మార్చి సిగ్గు లేకుండా పదిహేను వేలు కాదు చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం పన్నెండు వేలు ఇస్తున్నా అని సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు మోసం చేయడం కూడా చారిత్రాత్మకమట రేషన్ కార్డు ఇవ్వడం కూడా చరిత్రాత్మకమట సంవత్సర కాలం నుంచి ఈ రాష్ట్రంలో రైతులను గరీబులను సావ కొడుతున్నారు ఏంద్రా అంటే రేషన్ కార్డు కావాలంటే దరఖాస్తు రైతు భరోసా అంటే దరఖాస్తు కులగణన అంటే దరఖాస్తు రాష్ట్రంలో ఎవరన్నా ఒకరు సంతోషంగా ఉన్నారా అంటే ఒకలే ఒకళ్ళు ఉన్నారు ఎవరంటే జిరాక్స్ సెంటర్ సెంటర్లో తప్ప ఎవరు సంతోషంగా లేదు ప్రజలకు పెట్టిన దరఖాస్తే పెట్టి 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 ఆస్థకు వచ్చింది కేంద్ర నాయన వీడు సప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు టంగు టంగు మన పైసలు పడుతుండే ఈ ప్రభుత్వం వచ్చిన దరఖాస్తులు పెట్టుడు దండాలు పెట్టుడు తప్ప ఏమీ లేదు అనే కాడికి వచ్చింది ఒక ఒక రైతు బంధు మాత్రమే కాదు ఎన్ని మోసాలు జరుగుతున్నాయో రుణమాఫీ కానీ రైతు బంధు కానీ బోనస్ బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు క్వింటాల్ ఒక దొడ్డు ఓట్లకే కాదు సన్న వడ్లకే కాదు అన్ని పంటలకు ఇస్తా అన్నాడు మొత్తం మేనిఫెస్టోల్ని పెట్టిండు పడ్డ బోనస్ ఎక్కడున్నా ఇప్పుడేమో మాట మార్చి సన్న వడ్లు వండిస్తేనే నేను బోనస్ ఎత్తాను సన్నాయి ఈ నొక్కులు నొక్కుతున్నాడు ఇక వ్యవసాయ మంత్రి అయితే సన్న ఓట్లకు బోనస్ ఇచ్చింది చాలా బాగుంది రైతు బంధు వద్దంటున్నారు రైతున్నలు అందుకే బోనసే ఆలోచిస్తున్నామని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు దీని ఉద్దేశం ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా నల్గొండ బిడ్డలు ఇవాళ స్థానిక సంస్థల ఉన్నాయి కాబట్టి సర్పంచ్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ రైతు భరోసా డ్రామా ఇది బంద్ అయింది అంటే రైతు బంధు కూడా బంద్ అవుతుంది వ్యాధి పెట్టుకోండి ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పింది ముందే ఏమన్నాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నాడు నేను ఒక మాట అడుగుతా మీరు సమాధానం చెప్పండి ఆరోగ్యశ్రీ అంటే ఎవరు ల్యాధికి వస్తారు మీకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అంటే ఎవరు యాధికి వస్తారు రైతు బంధు అంటే ఎవరు యాధికి వస్తారు ఎవరు గండుకే రైతు బంధు బంద్ చేద్దామని చూస్తున్నాడు ఎందుకంటే రైతు బంధు ఎన్ని పైసలు వేసినా రైతులు కేసీఆర్ నే దలుచుకుంటారు నన్న అయితే దేకరు కాబట్టి దీన్ని ఎట్లన్నా ఖం చేయాలని చెప్పి గుంపు మేస్త్రి గారు పన్నాగం పన్నిండు అందుకే నేను చెప్తున్నా మీకు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా వినండి ఒక్కొక్క ఎకరానికి మనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు బాకీ పడ్డది రెండు వేల ఇరవై మూడు యాసంగి పంటకు మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు పై రెండు వేల ఐదు వందల రూపాయలు బాగున్నాడు అదేవిధంగా వానాకాలం రైతు బంధు మొత్తం కొట్టిండు ఇది కాదు రై అమ్ముకుంటది ఇదే ఇగో ఇగో ఇది ఏం చెప్తున్నా అంటే ఇగది యాసంగి రెండు వేల ఇరవై మూడు యాసంగి పంటకు ఐదు వేల ఇచ్చిండు చేతులు దులుపుకున్నాడు అప్పుడు ఎకరాకు రెండు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు తర్వాత వానకాలం ఒక్కొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డాడు మళ్ళా ఇప్పుడు యాసంగి వచ్చింది మళ్ళా ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నాడు తప్పించుకొని వేద్దు పదిహేను వేలు కాదు పన్నెండు వేలు ఇస్తా అని తప్పించుకునే చక్కెరలో ఉన్నాడు అందుకే మీ అందరికి నేను చెప్తున్నా ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి లేదా ఒక్కొక్క ఎకరానికి ఎంత బాకీ ఉన్నాడు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాక్కున్నాడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడిగేందుకు వస్తారు మళ్ళా అమ్మ అయ్యా అక్క అల్లుడు తమ్ముడు అనుకుంటూ వస్తారు అడుగుండ్రి ఏమరా కొడక బాగా చెప్తుంది అసెంబ్లీ ఎలక్షన్ల ముంగట ఎక్కడున్నారు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా మళ్ళా కొట్లాడదు గదే కేసీఆర్ దళం కదా గదే కేసీఆర్ బిడ్డలు కొట్లాడుతున్నారు గదే గులాబీ జెండా కొట్లాడుతున్నది రైతుల గురించి మీరెక్కడ పోయినరు అని కాంగ్రెస్ అడగండి ఎక్కడ పోయినాయి మా వానకాలం రైతు బంధు ఎక్కడ పోయింది పదిహేను వేల రూపాయలు మీరు ఏమైంది రుణమాఫీ అని అడగండి ఏమైంది బోనస్ అని అడగండి అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టది వ్యాధి పెట్టుకోండి అడగకపోతే అమ్మ కూడా బువ పెట్టది అందుకే అడగాలి పోరాటాల పొరిటిగడ్డ నల్లగొండనే మొత్తం రాష్ట్ర రైతాంగానికి ఆనాడు సాయుధ పోరాటంలో ఎట్లయితే స్ఫూర్తి నింపిందో మళ్ళొకసారి రాష్ట్రంలో రైతులు తిరగబడేందుకు నల్లగొండనే వేదిక కావాలి అందుకే ఇక్కడి నుంచే మొదలు పెట్టినాం ఈ రైతు పోరు నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే ఇంకా నాలుగేళ్ళ సమయం ఉంది ఇక్కడికి వస్తుంటే మేము దని ఇక్కడనే నల్లగొండ పటల్ ఎంటర్ అవుతుంటే ట్రాఫిక్ వచ్చింది మా కారు మెల్లగైంది పక్కకు ఆటో ఆగింది ఒకటి తమ్ముడు ఆటో నడుస్తున్నాడు ఆదా అన్నాడు ఆదో అబ్బాయింటి క్యామే అన్న మీనా మేముదే సాబ్ అన్నాడు క్యా హాలే మేము అంటే క్యాబ్దే క్యా హాలే అన్నాడు నాశనం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులు నాలుగు వందల పది మంది చచ్చిపోయినారు గురుకులాల్లో పిల్లలు యాభై ఐదు మంది చచ్చిపోయినారు ఆటో డ్రైవర్లు మూడు మంది చచ్చిపోయినారు సేనేత కార్మికులు ఇప్పటికి ముప్పై ఐదు మంది చచ్చిపోయినారు మొత్తం నాశనం చేస్తున్నాడు సార్ మీడియా అన్నాడు అంటే మరి క్యాకర్ణ ఏ ఓటు కదా పాంత సార్ అయినా మేము పోయాన్న నేను ఒక ఓటు శిక్ష ఐదేళ్ళు కదా అన్న నేను అంటే ఏమంటుండు తెలుసా మేము క్యాస్ ఆపు తరకీ క్యా అంటుండే ఏమన్నా ఉపాయం లేదు అంటుండు అంటే నేనండి ఆడకెళ్ళిందులో పోయి ఉపాయం ఏం లేదు ఎదురు చూడాలి ఏం చేస్తాం మరి మేము తయారున్నాం ఉన్నాం మా వాళ్ళందరూ తయారు ఉన్నారు కేసీఆర్ తయారు చేసిన మా తమ్ముళ్ళు మా అన్నలు మా అక్కలు చెల్లెళ్ళు అందరూ తయారున్నారు బాగా నీలుగుతున్న మంత్రులు ఎవరైతున్నారో రైతు అయితే చెప్పుతో కొడతా అనే మంత్రులు కూడా ఉన్నారు ఇంకా చాలా మంది మీటింగ్ పెట్టుకుంటామంటే అడ్డుకునే సన్నాసి మంత్రి గంత భయపడతాడు ఎవడన్నా మీటింగ్ పెట్టుకుంటామంటే గంత భయం ఎందుకు నీకు భూపాల్ రెడ్డిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు అడ్డం ఉండి భూపాల రెడ్డి మీద దాడి చేస్తావా సిగ్గుందానికి ఏమన్నా అడుగుతున్నా అడుగుతున్న మంత్రి కోమటి రెడ్డి ఎంకట్రెడ్డి నీకు ధైర్యం ఉంటే ఉంటే గడియారం సెంటర్ కు రా గడియారం సెంటర్ కు వచ్చి మా లెక్కలు మీటింగ్ పెట్టి చెప్పు మంత్రులకు ఏం తీసింది ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చెప్పు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటి రెడ్డి ఎంకట్రెడ్డి పెరిగిన ఆకారాలు మాత్రం బాగా పెరిగినాయి అహంకారాలు బాగా పెరిగినాయి కానీ టీకింగ్ లేదు నల్లగొండ అందుకే నేను అంటున్నా ఏం చేసిండు కేసీఆర్ నల్లగొండ కంటే చెప్పండి వరి ధాన్య ఉత్పత్తిలో తెలంగాణను దేశంలో నెంబర్ వన్ చేస్తూ నల్లగొండను రాష్ట్రంలో నెంబర్ వన్ చేసింది కేసీఆర్ ఒకటి గారు మూడు మెడికల్ కాలేజీలు సూర్యాపేటలో నల్లగొండలో యాదాద్రిలో కట్టించింది కేసీఆర్ యాదాద్రి గుడిని అత్యద్భుతంగా తీర్చిదిద్ది ఆ లక్ష్మీ నరసింహ స్వామి రుణం తీర్చుకున్నాడు కేసీఆర్ తామర చెర్లలో అద్భుతంగా మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కట్టించింది కేసీఆర్ చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు ఒకటి రెండు కాదు ఎన్నో పనులు చేసినాం దమ్ముంటే క్లాక్ టవర్ కు మా భూపాలన్న వస్తాడు మా జగదీశాడు వాళ్ళు మీ సంగతి చెప్తారనే మాట కూడా నేను తెలియజేస్తా ఉన్నా నల్లగొండ రైతు బిడ్డలకు ఎందుకంటే మనం ఆఖరికి మనం హైకోర్టు కూడా ధన్యవాదాలు చెప్పాలి మనకు న్యాయ వ్యవస్థకు ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నం చేసిన హైకోర్టు దేశంలో ఇంకా న్యాయం ఉన్నది ధర్మం బతికే ఉంది కాబట్టి రైతుల పోరాటంలో న్యాయం ఉందని చెప్పి హైకోర్టు కూడా అంగీకరించి ఇవాళ పర్మిషన్ ఇచ్చి ఈ క్లాక్ టవర్ సెంటర్ లో మనకు ఇవాళ సభ జరుపుకునే ధర్నా జరుపుకునే అవకాశం ఇచ్చినారు ముఖ్యమంత్రి రాజ్ భవన్ ముందర ధర్నా చేస్తానేమో ఏం కాదట ట్రాఫిక్ అంతరాయం కాదట మరి ఇక్కడ క్లాక్ టవర్ కాడ మనం ధర్నా చేసుకుంటే మాత్రం నల్లగొండ రైతు బిడ్డల కోసం ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుందట రెడ్డికి చాలా ఇన్కన్వీనియన్స్ అవుతుందట అందుకే పర్మిషన్ ఇయరట కానీ నేను గుర్తు చేస్తా ఉన్న పోలీస్ అధికారులకు జిల్లా యంత్రాంగానికి కూడా మర్చిపోకండి భవిష్యత్తు మళ్ళీ ఖచ్చితంగా గులాబీ జెండాకి తిరిగి వస్తాం ఇలా ఎవలెవలైతే కాంగ్రెస్ కార్యకర్తల కంటే అతిగా ప్రవర్తిస్తున్నారు అన్ని గుర్తు పెట్టుకుంటాం వడ్డీతో సహా ఇస్తాం యాది పెట్టుకోమని చెప్పి చెప్తూ మళ్ళొకసారి నల్లగొండ రైతు బిడ్డలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం